అంటే ఎప్పుడు అవుతారంటారా?
ఎప్పుడు అవుతారు?
ఇంకా పుంజుకోవాలి కదండి, బలం పుంజుకోవాలి కదా. బలం ఏదండి ఇప్పుడు? బలం శాసనసభలో లేదు.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటి చేసిన బట్టి చేస్తారు ఆయన, లేదంటే ఆయన దింపేయమంటున్నారు కదా పిఠాపురం వాసులు అందరూ.
ఇప్పుడు పుంజుకుంది అనుకోండి, రేపు పొద్దున్న రోజు అక్కడ ముఖ్యమంత్రి అవకాశం ఉంటుంది కదండి.
అది మ్యామ్ యాక్చువల్లీ దింపేయమంటున్నారు, ఆయనే చెప్పొచ్చు.
అంటే చెప్పిన పనులు చేయకపోతే దింపేయమంటున్నారా?
నేను యాక్చువల్లీ మాది బిక్కవోలు మండలం పందలపాక, కానీ ఇక్కడ రానకాలం అభిమానంతో వచ్చాను. నేను ఒక స్టూడెంట్ని అండ్ ఒక అభిమాని.
నువ్వేం చదువుకున్నావు?
తర్వాత నేను బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ అయిపోయింది.
ఓటు హక్కు వచ్చేసిందా?
ఓటాక రెండోసారి వస్తుంది. పోస్ట్ టైం కూడా వేసాను, కానీ ఓడిపోయారు ఆయన.
రెండోసారి వచ్చిందా?
నాకు తర్వాత ఈసారి కూడా ఇప్పుడు
మీకు ఉద్యోగం ఉందా? ఉద్యోగం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
పోస్టల్ ఎంప్లాయ్ గవర్నమెంట్ అండి.
పోస్టల్ ఎంప్లాయ్, గవర్నమెంటే కదా?
ఇప్పుడు నాకు నచ్చింది ఏంటంటే పవన్ కళ్యాణ్ అప్పుడు మాట ఇప్పుడు మాట కాదు, యువతకే ఉద్యోగ చేస్తా అంటున్నాడు. ఆయనేమో మటన్ కొట్లు ఫిష్ అమ్మకాలు చేస్తాను అంటున్నాడు, ఇతనేమో స్కిల్ డెవలప్మెంట్. నమస్తే మేము, నా పేరు నరేష్, బిక్కవోలు మండలం పందలపాకండి మాది. పవన్ కళ్యాణ్ గారు మన మేనిఫెస్టో ఓపెన్ చేయరు ఆలోచన సాయం అని చెప్పేసి. జగన్ ఆలోచన ఏమంటే మటన్ కొట్లు యువత నైపుణ్యం లేదు, మటన్ కొట్లు ఫిష్ లాట్లు 5,000 జీతం వాళ్ళండి. వాళ్ళు 20 సంవత్సరాలు 5,000 జీతానికి ఏం సరిపోతుంది చెప్పండి ఈ రోజుల్లో. తర్వాత మన పవన్ గారు కానీ ఏమో ఎక్కిన తర్వాత ఆయన సీఎం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఎమ్మెల్యే అయిన తర్వాత అనపర్తి పిఠాపురం వాసులు కన్నా ఎక్కడ ఉన్నా కానీ అందరూ తోడుకుంటారు అంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు చేస్తా అంటున్నారు, ఉద్యోగాలు కల్పిస్తా అంటున్నారు, లేకపోతే స్టార్ట్అప్ కంపెనీలు చేస్తా అనుకుంటున్నారు. డిగ్రీ అయిన వాళ్ళకి ఉపాధి అవకాశం కల్పిస్తా అంటున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే అండి, ఒక స్కిల్ డెవలప్మెంట్లు ఉన్నాయి కానీ ఎవరికి ఉద్యోగాలు లేవు. డిగ్రీ చదువుకున్న వాళ్ళకి 5,000 10,000 రోడ్ల మీద తిరిగి పని చేస్తున్నారు. నోటిఫికేషన్ లేవండి. అలాగే ఈ ప్రభుత్వం కాలం మారుతుందని మా ఉద్దేశం.